అందరికీ నమస్కారం. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా మందికి నచ్చింది. కుట్టుకుంటా అని అడిగినరు. అందుకోసమే ఈ డిజైన్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే పెడుతున్నా చూడండి. ఈ డిజైన్ చాలా వరకు అందరికీ నచ్చిందండి. మీరు ట్రై చేసుకుంటే ట్రై చేసుకోండి. ఫస్ట్ అయితే కటింగ్లోకి వెళ్ళిపోదాము. ఇలా లైనింగ్ని అయితే వే ఫోల్డింగ్ చేసి వేసుకోవాలి. మనం ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు చూసుకొని ఆపోజిట్స్ మనకు ఓపెన్స్లో ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని లైనింగ్ని అయితే ఇలా మంచిగా వేసుకోండి. ఏ కింది సైడ్ అయితే ఇలా సమానం లేకుండా ఉంటే పోగులు ఉంటాయి కదా, ఆ పోగులున్న సమానం లేకున్నా కానీ ఇలా అయితే కట్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఎడ్జ్లు మనకు ఆపోజిట్గా వచ్చేటట్లయితే చూసుకోండి. చూసుకొని ఇలా నీట్గా ఫస్ట్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్కేల్ తీసుకొని ఒక లైన్ అంటే మనం ఫోల్డింగ్ సైడ్ ఉంటాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది ఈ కింది సైడు ఇలా ఎక్కువ తక్కువ పోగులు ఉంటాయి అన్నమాట. దాన్ని మనం ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి ఎక్కువ తక్కువ అవుతుంది, పోగులు ఉంటాయి. వాటిని అన్నింటినీ ఇలా నీట్గా సమానంగా కట్ చేసేయండి. స్కేల్ తీసుకొని కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ బ్లౌజ్ హైట్, మీ బ్లౌజ్ హైట్ చిన్న సైజా పెద్ద సైజా అంటే మీది ఎంత, పదమూడున్నర ఉందా, పద్నాలుగు ఉందా, పదిహేను ఉందా ఎంతనో చూసుకోండి. ఇక్కడ నేను కుట్లతో సహా పద్నాలుగున్నర ఇంచులైతే కింది నుండి పైకైతే ఇలా ఒక మార్క్ అయితే చేసుకొని ఇలా ఆ మార్కు దగ్గర లైన్ అయితే గీసిన. గీసిన తర్వాత ఇప్పుడు పైన గీసిన లైన్ దగ్గరనే మనకు షోల్డర్ రావాలి. ఆ షోల్డర్ ఇలా ఐదున్నర ఇంచుల దగ్గర, మీ షోల్డర్ చిన్న సైజు బ్లౌజ్ అయితే ఐదు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఆ ఐదున్నర నుంచి కిందికి టేప్ పెట్టి ఆరు ఇంచుల దగ్గర అంటే ఆమ్ హోల్ ఆరు ఇంచులకి, పైన ఐదున్నర ఉంటే ఈ ఆమ్ హోల్ ఆరు ఇంచులు ఉంది కదా, దానికి కూడా సూటిగా ఐదున్నర ఉండేటట్టు చూసుకొని ఇలా ఆమ్ హోల్ లైన్ అయితే గీయండి. ఇప్పుడు ఆమ్ హోల్ లైన్కి ఇలా ఎదురుగా అంటే అడ్డంగా ఇలా టేప్ పెట్టుకోవాలి. అయితే ఫస్ట్ మన చెస్ట్ లూజ్ ఎంతనో చూసుకోండి. చూసుకొని అంతవరకు ఫస్ట్ టేప్ నుంచి మన చెస్ట్ లూజ్ ఎంత ఉంది అంతవరకు అయితే ఒక ఫోల్డింగ్ అయితే చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి. ఇక్కడ ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ ఉంటే నేను రెండు మడతలేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసిన. చేస్తే ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిది ఇంచులని ఆమ్ హోల్ దగ్గర ఇలా అడ్డంగా టేప్ పెట్టి మార్క్ అయితే చేసిన. అక్కడ నుండి రెండు ఇంచులు ఎక్స్ట్రా మీరు రెండు ఇంచులే తీసుకోండి. రెండు ఇంచులు తీసుకుంటేనే కొద్దిగా మనం కొద్దిగా లావైన అట్లా ఇట్లా మళ్ళీ సర్దుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ లైన్ గీసిన తర్వాత మూల వస్తుంది మనకు. ఆ మూల దగ్గర ఒకటి పావు ఇంచు, ఖచ్చితంగా ఒకటి పావు ఇంచు థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి చెస్ట్ లూజ్ ఒకటి పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఆమ్ హోల్ లైన్ మనకు ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, దాంట్లో సగం మూడు ఇంచుల దగ్గర నుండి ఇలా ఆమ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు పెట్టినాం కదా, దానికి కలిపేసేయాలి ఆమ్ రౌండ్ అనేది. ఇలా ఈ తొమ్మిది ఇంచులకు ఇలా అంతకంటే ఎక్కువ పోవద్దు, ఆ తొమ్మిది ఇంచుల లోపే ఇలా రౌండ్ అనేది తీయాలి. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు ఇప్పుడు మనకు చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు, దాన్ని నాలుగు భాగాలు చేసినాం. అలాగే నడుము లూజు, మీ నడుము లూజు కూడా ఎంత ఉంది చూసుకోండి. చూసుకొని దాన్ని కూడా ఇలా టేప్ ఫస్ట్ నుంచి పట్టుకొని ఇలా నాలుగు భాగాలు అయితే చేసుకోవాలి. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టి ఒకటి నుంచి ఎంత వచ్చింది మనకు అంటే ఇక్కడ ముప్పై రెండు ఇంచులు కాబట్టి ఎనిమిది వచ్చింది. ఆ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని అక్కడ నుండి ఒక ఇంచు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఒక ఇంచు పెట్టి ఆ ఒక ఇంచు నుంచి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అంటే మనము చెస్లు దగ్గర రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఖర్చు కోసం నడుము లూజ్ కూడా రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ మనకు చెస్ట్ లూజు పదకొండు ఇంచులు వచ్చింది, నడుము లూజు కూడా పదకొండు ఇంచులే, ఇలానే రావాలన్నమాట. తర్వాత ఇక్కడ ఇప్పుడు నెక్ డిజైన్ చూద్దాము. నెక్ డిజైన్కి వచ్చేసరికి ఇలా షోల్డర్ పైన పెట్టండి, టేప్ పెట్టండి. పెట్టి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచుల దగ్గర లైన్ ఇలా మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి నెక్ డీప్ కోసం ఇలా టేపునైతే కింది సైడ్కు పెట్టుకోండి. ఇక్కడ మీది తొమ్మిదిన్నర ఉందా పది ఇంచులు ఉందా చూసుకోండి. ఇక్కడ పది ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. తర్వాత ఆ పది ఇంచులకి ఇలా టేపును అడ్డంగా పెట్టి మూడు ఇంచులకు దానికి పది ఇంచులకు సూటిగా మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోండి. చేసుకొని ఫస్ట్ ఇలా అడ్డంగా ఒక లైన్ అయితే గీయండి. ఇప్పుడు నిలువుగా పొడవుగా దానికి ఆ బాక్స్ కలిపేసేయండి. ఇలా బాక్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఈ మూల దగ్గర రౌండ్ అనేది గీసుకోవాలి. అయితే ఈ మూల దగ్గర ఒక ఇంచు పెట్టుకోండి. ఆ ఒక ఇంచు దగ్గర ఇలా మార్కు చేసుకొని ఇలా ఒక లైన్ అనేది గీసుకోండి క్రాస్గా గీసి ఈ ఇక్కడ నుండి కింది సైడ్ నుండి ఇలా ఆ ఒక ఇంచుకు రౌండ్ తిప్పుతూ, అంటే ఫస్ట్ చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకోండి. మీకు ఏదైనా సరే డిజైన్ పెట్టేటప్పుడు చిన్న చిన్న ఫస్ట్ డాట్స్ పెట్టుకొని తర్వాత గీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెక్ పైన ఇలా పెట్టండి, టేపులు పెట్టి ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోండి. ఈ ఐదు ఇంచుల నుంచి రెండు ఇంచులకు, మళ్ళీ ఆ రెండు ఇంచుల నుంచి మళ్ళీ కిందికి రెండు ఇంచులు. ఇది మనకు డిజైన్ కోసం అండి, చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, ట్రై చేసుకోండి. ఇప్పుడు ఐదు ఇంచులకు మార్క్ చేసినాం కదా, అక్కడ నుండి బాక్స్ లోపల సైడ్కు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు చేయండి, ఎక్కువ వద్దు. ఇలా హాఫ్ ఇంచు మనం డాట్స్ ఎక్కడెక్కడ పెట్టినామో అక్కడికి half inch half inch mark చేసుకోవాలి. చేసుకొని ఈ హాఫ్ ఇంచు మనము రౌండ్ నెక్ గీసినాం కదా, ఆ రౌండ్ నెక్కు ఇలా కలిపేసేయండి మీరు ఇలా నెక్ అని, ఎందుకంటే ఇక్కడ మనకు కర్వ్ అనేది ఎక్కువ రాలేదనమాట, కొద్దిగానే వచ్చింది, అందుకే హాఫ్ ఇంచ్ తీసిన నేను. ఇక్కడ పైకి వచ్చేసరికి కొద్దిగా ఎక్కువ వద్దండి, ఆ లైన్ కంటే కొద్దిగా ఒక్క బిట్ ఇలా ఎక్కువ తీసుకోండి. తీసుకొని బయటి సైడ్కి ఇలా కర్వ్ వచ్చేటట్లయితే గీసుకోండి. ఇక్కడ ఇలా కట్ వర్క్ అనేది మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ ఫస్టే కట్ చేయకండి, కట్ చేసుకోవచ్చు అట్లా కూడా, కాకపోతే నెక్ కట్ చేయకుండా ఉంచి ఒకటేసారి నెక్ పీస్ అంటే గల్ల పీస్ కూడా ఉంటుంది కదా, అది ఇది రెండు ఒకేసారి కట్ చేసుకుందాము, రెండు సమానంగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఆర్మ్ హోల్ కూడా ఇలా కట్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము అయితే ఇది బ్లౌజ్ పీస్ అనమాట మనకు. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా ఈ డిజైన్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. అయితే ఈ మెయిన్ క్లాత్ను కూడా ఈ డిజైన్ పీస్ను కూడా ఇలా ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ దగ్గర ఇలా పెట్టేసి, అంటే నెక్ ఉంది కదా, ఆ నెక్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఉంచేసి కొద్దిగా క్లాత్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్స్ట్రా కట్ చేసుకోండి. మరి సేమ్ వద్దులే, సేమ్ వద్దు, కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం నెక్ పీస్ కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ ఉన్నది చూసుకోండి. ఎలా ఉండాలంటే ఫస్ట్ మనకు ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన కదా నెక్ ఇలా ఫోల్డింగ్ దగ్గర పెట్టి మనకు ఈ షోల్డర్ దగ్గర ఇలా సమానం అనేది రావాలన్నమాట. అంటే చంక ఇలా ఇక్కడ కింది సైడ్ కూడా ఈ డిజైన్ కంటే మనకు ఒకటిన్నర ఇంచు ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా అంటే మనకు నెక్ కంటే కూడా ఒకటిన్నర ఇంచ్ ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. చూసుకొని ఇలా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా సమానంగా అంటే ఫోల్డింగ్స్ అనేది సమానం ఉండేటట్టు చూసుకోండి. అలాగే పైన షోల్డర్ కూడా సమానం ఉండాలి. ఇంకా మనకు నెక్ డీప్ దానికంటే ఒకటిన్నర ఇంచు ఎక్కువ ఉండాలి. అయితే ఇప్పుడు గల్ల పీసు ఈ పైన లైనింగ్ కదలకుండా ఇలా టేప్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనము పైన నెక్ కంటే ఒక్క బిట్ ఇలా లోపలికి అంటే బయట సైడ్కు కర్వ్ తీసినాం కదా, అలా వచ్చి ఈ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా మూల అనేది చిన్నగా తీస్తూ రండి. ఇంకా ఇక్కడ కూడా అంతే, మనకి ఎంతసేపు ఉన్న నెక్ అనేది ఈ బాక్స్ లోపలనే రావాలి, బయటికి రావద్దు. ఎందుకనంటే గల్లా అనేది మళ్ళీ వెడల్పు అయిపోతుంది. అందుకని చాలా నీట్గా జాగ్రత్తగా ఇలా ఒకవేళ బ్రాడ్గా వేస్తాము అంటే మాకు ఎక్కువైనా పర్లేదు అనుకుంటే కొద్దిగా బయటి సైడ్కి నెక్ బయటి సైడ్కైనా మీరు ఇలా కర్వ్ అనేది తీసుకోవచ్చు. లేదు మాకు ఇంతే చాలు అనుకుంటే మాత్రం ఆ బాక్స్ అంటే ఆ రౌండ్ నెక్ లోపలే ఇలా డిజైన్ అనేది గీసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనకు ఆ కట్ చేసిన పీస్ అవసరం లేదు. ఇప్పుడు మనకు లైనింగ్ బ్లౌజ్ కింద ఉన్న పీస్ కావాలి, ఇది అనమాట. అయితే ఇక్కడ మనకు ఈ వెడల్పు ఒకటిన్నర ఇంచు మొత్తం వెడల్పులో ఉండేటట్లు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయండి. ఇలా ఇక్కడ మీరు స్క్వేర్ షేప్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కింది సైడ్ రౌండ్ షేప్ అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. స్టిచ్చింగ్కు వేరే వీడియో పెట్టి పెట్టినా అండి, ఇది లెంత్ ఎక్కువ అవుతుందని పెట్టలేదు. కటింగ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ వస్తుందండి, హైప్ కూడా చేయండి. Thank.